Super Singer show బుల్లితెర ప్రేక్షకులని విశేషంగా ఆకట్టుకుంటుంది. ప్రతి శనివారం, ఆదివారం సంగీత ప్రియులని ఓలలాడిస్తుంది. రాహుల్ సిప్లిగంజ్, మంగ్లీ, swtha mohan, anantha Sriram జడ్జిలుగా వ్యవహరిస్తున్న ఈ షోలో అమెరికాతో పాటు దేశంలోని ఇరవై మంది కంటెస్టెంట్స్ తమ గాత్రంతో ఆకట్టుకుంటున్నారు. టైటిల్ కోసం పదహారు మంది పోటీ పడుతున్న ఈ షోలో గత వారం హేమంత్ ఎలిమినేట్ అయ్యాడు. ఇక వారం వారం కొత్త కాన్సెప్ట్తో ప్రసారం అవుతున్న షోలో ఈ వారం లెజెండ్స్ ఆఫ్ మ్యూజిక్ రౌండ్లో సింగర్స్ అదరగొట్టారు. ఆణిముత్యం లాంటి పాటలను ఎంచుకొని అద్భుతమైన గాత్రంతో అందరూ సింగర్స్ అదరగొట్టారు. మొదట పరువం వానగా అంటూ swtha mohan తన గాత్రంతో మెప్పించారు. ప్రతి పాట కూడా ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకుంది కావడంతో సింగర్స్ పాడే పాటలు ఈజీగా కనెక్ట్ అవుతున్నాయి. అలాగే వారి పెర్ఫార్మెన్స్ కూడా అదే స్థాయిలో ఉంది. అసలేం గుర్తుకు రాదు, తరలి రాదా తనే వసంతం, యమహా నగరి, నా చెలి రోజావే, నరుడా ఓ నరుడా, ఆడజన్మకు ఎన్ని శోకాలో వంటి పాటలని సింగర్స్ మనసులు కరిగేలా పాడారు. అలాగే సింగర్స్ తమ వ్యక్తిగత కష్టాలని పంచుకొని కన్నీరు పెట్టించారు. ఆడజన్మకి ఎన్ని శోకాలో అన్న పాట పాడిన సింగర్ ప్రవస్తి పాటతోనే కాదు తన మాటలతోనూ ఏడిపించేసింది. ఆర్థికంగా చితికిపోయిన తమ ఇంటి పరిస్థితి చెప్పి తన తల్లికి మరోసారి బ్రెయిన్ స్ట్రోక్ వస్తే ఇక దక్కదని చెప్పి కన్నీళ్లు పెట్టుకుని ఆడియన్స్ చేత కూడా కంట తడి పెట్టించింది. ఆ తర్వాత నరుడా ఓ నరుడా అంటూ మెస్మరైజ్ చేసిన సింగర్ తరుణి సైతం ఏడిపించేసింది. తన తండ్రికి ఇష్టం లేకుండా పాటలు పాడటానికి వచ్చిన తరుణి స్టేజ్పై తన తండ్రిని చూసి ఎమోషనల్ అయ్యింది. ఆ ఇద్దరి ఎమోషన్స్ ఆడియన్స్ని కట్టి పడేశాయి. అలాగే మగధీరా స్పూఫ్తో శ్రీముఖి, రాహుల్, అనంత శ్రీరామ్లు నవ్వించే ప్రయత్నం చేశారు. ఇక పాటల మధ్యలో anantha Sriram వర్ణన కూడా బాగుంది. ఆయన మాటలు సింగర్స్కి కొత్త భరోసా ఇస్తూ ధైర్యాన్ని నింపేలా ఉన్నాయి. తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే ఇళయరాజాలు, ఏఆర్ రెహమాన్లా ఎదుగుతారని చెప్పి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ఆయన కోరారు. ఇక శ్రీముఖి సైతం తన తండ్రి కూడా తాను ఈ రంగంలోకి వస్తా అంటే ఇష్టపడలేదు అని చెప్పి మనం ఎంచుకున్న రంగంలో రాణించగలమని ధీమా వ్యక్తం చేసింది. మొత్తంగా ఈ వారం ఎపిసోడ్ మాత్రం ఓ రేంజ్లో సాగుతోంది.